Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికి శుభములు, శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మరి సమయమున మీ మధ్యలోనికి ఈ విధంగా వచ్చుట నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈనాడు మనము మాట్లాడుకోబోయేటువంటి అంశము మరుగై ఉన్న పెన్నిది. ఏంటి మరుగై ఉన్నటువంటి పెన్నిది అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే, పెన్నిది అనగా దాచబడినటువంటిది, గుప్తమై ఉన్నటువంటిది అనేటువంటి అర్థం వస్తూ ఉంది. కాబట్టి పరిశుద్ధ లేఖన భాగంలో నుండి కొలసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపొస్తలుడైన పౌలు గారు చక్కగా సెలవిస్తూ చెప్పుచున్నటువంటి మాట, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి అంటూ ఉన్నాడు. బుద్ధి జ్ఞానముల అనేటువంటి సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి, అనగా పెన్నిదై ఉన్నాయి, అనగా దాచబడి ఉన్నాయి. మరి దాచబడినటువంటి ధనము, దాచబడినటువంటి గుప్తనిధి, దాచబడినటువంటి ఖనిజ సంపద మరి మనము పొందుకోవాలంటే సాధారణంగా లోకరీతిగా మనం చూసినట్లయితే ముందుగా అవి ఎక్కడ ఉన్నాయో, ఆ గుప్త నిధులు, దాచబడిన ధనం అవి ఎక్కడున్నాయో ముందుగా సెర్చ్ చేయాలి, వెదకాలి. అలాగే రెండవదిగా అవి బయటికి రావడానికి పూజ చేయాలి. అలాగే మూడవదిగా అవి బయటికి రావాలంటే, అవి వారికి దక్కాలంటే మూడవదిగా సమర్పించాలి. ఏదొక జంతువు యొక్క రక్తము అక్కడ సమర్పించాలి. అలాగే మరి దాచబడినటువంటి అనగా దేవునిలో ఉన్నటువంటి ఆ బుద్ధి జ్ఞానం అనేటువంటి సర్వ సంపదలు కూడా గుప్తమై ఉన్నాయి, దాచబడి ఉన్నాయి. దాచబడినటువంటి ఆ ధనము మరి మనకు లభించాలంటే మనము కూడా ఈ మూడు కార్యాలు జరిగించాలి. అనగా మొదటిగా ఆయనను వెదకాలి. ఆయన వెదకైనట్లయితే ఇదిగో ఆయన మనకు సమీపముగా ఉన్నాడు, నన్ను వెదకువానికి నేను దొరికితిని అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. దాచబడినటువంటి ఆ ధనము అనగా బుద్ధి జ్ఞానములు అనేటువంటి సర్వ సంపదల గుప్త నిధులు, ఆ పెన్నిది మనకు లభించాలంటే మొదటగా ఆయనను వెదికేటువంటి వారముగా ఉండాలి. యెషయా గ్రంథం 51వ అధ్యాయము 1వ వచనంలో మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాడు. ఇదిగో దేవుడు వెదికేటువంటి బిడ్డలారా అంటూ ఉన్నాడు. దేవుణ్ణి వెదకువార్లారా, మీరు ఏ గుంట నుండి తవ్వబడతారో ఒకసారి ఆలోచన చేయండి అంటూ ఉన్నాడు.
కాబట్టి నీవు నేను మనం అందరము దాచబడినటువంటి ఆ పెన్నిధి అయినటువంటి ఆ ధననిధి, ఆ బుద్ధి జ్ఞానములైనటువంటివి మనము పొందుకోవాలంటే మొదటగా సెర్చ్ చేయాలి, అనగా ఆయనను వెదికే వారముగా ఉండాలి. రెండవదిగా సాధారణంగా ఆ గుప్త నిధులు బయటకు రావాలంటే వారు చేసేటువంటి రెండవ తంతు ఏంటనగా, క్రియ ఏంటనగా, ఇదిగో వారు పూజ చేస్తారు. అలాగే మరి దేవునిలో దాచబడిన ఆ ధనము మనకు రావాలంటే మనము ప్రార్థన చేయాలి. దేవుని నామములో ఆయనను అడగాలి, ఆయన్ను వేడుకొనాలి. అందుకే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5వ వచనములో చాలా స్పష్టంగా సెలవిస్తూ ఉంది, ఇదిగో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి జ్ఞానము ఎవరికైనా కొదువుగా ఉంటే మనం అడగాల, ప్లీజింగ్ చేయాలా, వేడుకోవాలా. వేడుకొనుట, అడుగుట అనేటువంటిది పూజతో సమానం, అనగా ప్రార్థించుటతో సమానం. కాబట్టి ప్రార్థించుట ద్వారా ఆ దాచబడినటువంటి ఆయనలో గుప్తమై ఉన్నటువంటి ఆ గుప్త నిధులు, ఆ యొక్క సంపద, ఆ యొక్క పెన్నిది నీవు నేను మనమందరము పొందుకోవడానికి రెండవ మార్గం. మూడవ విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తే, ఆ దాచబడినటువంటి ధనము మనము పొందుకోవాలంటే మూడవదిగా మనం ఏం చేయాలనగా, ఇదిగో సమర్పించాలి, అనగా సాక్రిఫైస్ చేయాలి, బలి నర్పించాలి. బలియాగమైనటువంటి వాడు అనగా నీ నా పాపముల నిమిత్తమై బలియాగమయ్యాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇక మనము ఎటువంటి బలిని అర్పించాల్సిన పని లేదు యూదుల వలె. అయితే మనం ఏం చేయాలనగా సజీవ యాగాలుగా మన దేహాలను దేవునికి సమర్పించాలా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనములో చాలా స్పష్టంగా సెలవిస్తుంది, మీ యొక్క దేహములను దేవునికి సజీవ యాగాలుగా సమర్పించుకోండి అంటున్నాడు. కాబట్టి సాధారణంగా భౌతికంగా మనం కనిపించేటువంటిది, చూసేటువంటిది విషయం ఏంటనగా, ఒక పశువును అనగా కోడిని గాని మరొక దాన్ని గాని అక్కడ రక్తము ఒలికించాలా, ఆ దాచబడిన ధనము బయటకు రావాలంటే. అలాగే మనము కూడా ఆయనలో దాచబడినటువంటి ఆ పెన్నిది అయినటువంటి ఆ ధనము బయటకు రావాలంటే, మనకు ప్రాప్తించాలంటే మూడవదిగా మనము జీవితము, మన దేహమంతయు దేవునికి సాక్రిఫైస్ చేసేటువంటి వారముగా, సమర్పించేటువంటి వారముగా జీవించాలా. ఈ బ్రతుకంతయు దేవుని కొరకే అనేటువంటి రీతిలుగా టాప్ అండ్ బాటమ్ ప్రియమైన బిడ్డలారా, దేవుని కొరకు మనము త్యాగం చేసేటువంటి వారముగా, దేవునికి సమర్పించేటువంటి వారముగా ఉండాలి. అప్పుడే ఆయనలో దాచబడిన, ఆయనలో గుప్తమైనటువంటి ఆ సంపద, ఆ పెన్నిది నీవు నేను మనమందరము పొందుకుంటాం. కాబట్టి మూడు విషయాల ద్వారా ఆ దాచబడినది మనము పొందుకుంటాం. మొదటిగా వెదుకుట వలన, రెండవదిగా ప్రార్థించుట వలన, మూడవదిగా సమర్పించుట వలన. వీటి ద్వారా ఇదిగో దాచబడిన ఆ బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు మనం పొందుకుంటాం. తద్వారా దేవుని యొక్క మహిమ కొరకై మనము ముందుకు సాగుదాం.